రాత్రి ఒంటి గంట అవుతోంది. Content creator Ayush Goswami cinema చూసి అప్పుడే బయటకొచ్చాడు. ఆటో తీసుకుని తన స్నేహితుడితో కలిసి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాడు. ఆటోలేమో చాలా తక్కువగా ఉన్నాయి. ఇద్దరు కలిసి కాస్త ముందుకు అంటే మెయిన్ రోడ్ మీదకి వెళ్లారు. దూరం నుంచి ఓ ఆటో వస్తున్నట్లు కనిపించింది. చేయి పెట్టి ఆటో నాపాడు. సరిగ్గా ఆటో వచ్చి తన ముందాగింది. ఎక్కడికి వెళ్ళాలి సార్ అని ఓ యాభై ఐదేళ్ల మహిళ అడిగింది. ఎందుకంటే ఆ ఆటో నడిపేది ఆమె. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు ఆయుష్ గోస్వామి. ఇక తాను వెళ్లాలనుకుంటున్న చోటు చెప్పాడు. నూట యాభై రూపాయలు అవుతుందని చెప్పారామె. అంత రాత్రి వేళ అది చాలా తక్కువ. దీంతో సరే వస్తానని ఆటో ఎక్కాడు ఆయుష్. ఇక ఆ తర్వాత మాట్లాడాడు. ఏంటమ్మా మీరు ఇంత రాత్రి ఆటో నడుపుతున్నారన్నాడు. ప్రతి ఒక్కరికి జీవితంలో సమస్యలుంటాయి, నాకంటూ ప్రత్యేక కష్టం ఉందని చెబుతూనే ఆటో నడుపుతుందామె. మరీ ఇంత అర్ధరాత్రి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆటో నడపాల్సిన అవసరం ఏంటమ్మా అన్నాడు. ఆటో నడుపుతున్న మహిళ ఏమీ మాట్లాడలేదు. తన కథ చెప్పేందుకు ఆమె ఇష్టపడలేదు. పర్వాలేదమ్మా, నీ కొడుకు లాంటి వాడినే కదా అన్నాడు. ఆ మాట అనగానే ఆమె గుండె ఇంకా బరువెక్కింది. అప్పుడు చెప్పుకొచ్చింది, నాకు ఒక కొడుకున్నాడు, భర్త చనిపోయి చాలా ఏళ్లయింది, చిన్న చిన్న పనులు చేసుకునేదాన్ని. నా కొడుకు ఏ పని చేయడు, నా దగ్గర డబ్బుల కోసం గొడవ చేస్తాడు, ఇవ్వకపోతే ఇంట్లో వస్తువులను ధ్వంసం చేస్తాడు, నా మీద కూడా చేయి చేసుకుంటాడు. మరి ఇల్లైతే గడవాలి, పని చేయాల్సిన వాడేమో ఖాళీగా తిని తిరుగుతున్నాడు. చెప్పినా కూడా వినడం లేదు, బాధ్యత తెలియడం లేదు. నాలుగిళ్లలో పనిచేస్తూ వచ్చాను, కానీ అక్కడ తక్కువ డబ్బులు వస్తున్నాయి. ఆత్మాభిమానం కూడా నాకు ఎక్కువ, అడుక్కోవడం పాపం. ఒంట్లో శక్తి ఉన్నప్పుడు పని చేయాలి, అందుకే నేను ఆటో నేర్చుకున్నాను, ఆటో కొనుక్కొని నడుపుకుంటున్నానని చెప్పారామె. ఆ కథంతా విని కాస్త మౌనంగా ఉండి వెంటనే మళ్ళీ అడిగాడు, పగలు నడుపుకుంటే మీకు సేఫ్గా ఉంటుంది కదా అన్నాడు. రోజంతా నేను ఇంటి దగ్గర పనులు చేయాలి, ఇల్లు శుభ్రం చేయాలి, నా బట్టలు నా కొడుకు బట్టలు కూడా ఉతకాలి, నా కొడుకు కోసం వంట చేయాలి కదా. మరి రాత్రి సమయంలో మూడు ట్రిప్పులు వేసుకున్నా కూడా నాలుగైదు వందలు వస్తాయి. రెండు గంటల వరకు నడుపుకుంటాను, రోజుకు నాలుగు వందలు వచ్చినా చాలు, మాకు గడిచిపోతుంది. కొన్నిసార్లు ఎక్కువగానే వస్తాయి. అలానే ఎక్కువ దూరం ఆటో నడపను, మెయిన్ వీధుల్లోనే నడుపుతాను. ఇక సాయంత్రం నా కొడుకుకి అన్నం వండి పెట్టి వచ్చేస్తాను, వచ్చి తిని పడుకుంటాడు. ఎంతైనా అమ్మ మనసు కదా అన్నారామె. మీ కొడుకు మీద మీకు కోపం రావడం లేదా అంటే ఆలోచనలో పడ్డారు. కోపం రాకుండా ఎందుకుంటుంది? అందరి పిల్లలు దర్జాగా పని చేసుకుని బ్రతుకుతున్నారు, నాన్న లేడు, అమ్మ సంపాదించలేదని తెలిసినా కూడా ఇలా ఇబ్బంది పెడుతున్నాడని ఏడుపొస్తోంది. అంతకంటే ముందు నేను బ్రతికున్నంత వరకు ఏదో ఒకటి చేసి కడుపు నింపుతాను, మరి నేను లేని రోజున నా కొడుకు పరిస్థితి ఏంటనేదే నా బాధ అని ఆవేదన వ్యక్తం చేశారామె. అంతకు మించి తన గురించి మాటలు చెప్పేందుకు ఆమె అస్సలు ఇష్టపడలేదు. పని చేసుకుని బ్రతకాలి నాన్న, శక్తి ఉన్నప్పుడే కష్టపడాలి, కొంత డబ్బు దాచుకొని శక్తి లేని రోజున వాటితోనే తినాలని మంచి మాట చెప్పారు ఆ అమ్మ. తన పేరు చెప్పేందుకైతే అస్సలు ఇష్టపడలేదు. దీంతో ఆ వీడియోను మాత్రమే పోస్ట్ చేశారు ఆయన. ఇది కాస్త వైరల్గా మారింది. మిమ్మల్ని చూసి గర్వపడుతున్నామమ్మా, మీకు మంచి జరగాలని కొంతమంది కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇక బాధ్యత లేని కొడుకు ఉన్నా దండగే, అమ్మను కష్టపెట్టేవాడు మనిషే కాదని కూడా కొంతమంది కమెంట్స్ చేశారు. కానీ అమ్మ స్థానంలో ఉండి ఆలోచిస్తే వేరుగా ఉంటుంది. ఎందుకంటే అమ్మ యోధురాలు, పిల్లల కోసం ఎంత కష్టమైనా భరిస్తుంది, ఏదైనా చేస్తుంది అనడంలో సందేహమే లేదు. అమ్మ అమ్మే. ఆ నీచుడికి బుద్ధి రావాలి, ఆ తల్లిని ఇంటి దగ్గరైనా ఉంచగలిగేంత బుద్ధి ఎప్పుడు వస్తుందో అంటూ సోషల్ మీడియాలో రకరకాల కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. కనీసం ఈ వీడియో చూసైనా ఆ కొడుకు బుద్ధి తెచ్చుకుంటాడని అనుకుంటున్నామని మరికొంతమంది చెబుతున్నారు. మరి ఆ కొడుకు గురించి మీరేమంటారు? ఆ తల్లి గురించి ఏం చెబుతారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
आप करती क्या हो?
मैं ऑटो चलाती हूँ।
रात के बारह बज रही है तो आप ऑटो क्यों चला रही हो उतनी रात में?
हाँ जी, ऐसी सबकी अपनी अपनी मजबूरी रहती है, घर से परेशान रहते हैं तो रात को निकलना पड़ता गाड़ी लेके, क्या करें।
सुबह कब निकलते हो आप?
सुबह नहीं, मैं शाम को ही निकलती, मैं जाऊंगी एक डेढ़ बजे करीब।
और खाना पीना
खाना पीना यहाँ से जाने के बाद नहीं, बना के आती हूँ।
बनाओगे? आपकी उम्र कितनी है?
मेरी पचपन।
तो आपके बालक काम नहीं करते क्या? आपके बालक बोलते हैं काम करो?
बालक एक ही है और वो कोई काम धंधा नहीं करता है, उल्टा मेरे से लेता है, लड़ झगड़ के घर में तोड़ा फोड़ी करता है। मेरी औलाद मेरी इज्जत नहीं करती तो मैं क्या बोलूंगी। मेरी परवरिश में कोई कमी रह गई होगी।
हाँ।
उसके पापा जब वो दो साल का था तब शांत हुए हैं।
आंटी, आपके अंदर इतनी हिम्मत कैसे आई कि आप इतनी रात में काम कर रही हैं?
भीख मांगने से तो अच्छा है बेटा कोई मेहनत मजदूरी कर ले, काम में कोई शर्म नहीं है, भीख मांगने में शर्म है। कोई भी काम करने, काम की कमी नहीं है, करने वाला चाहिए।